ప్రాణప్రతిష్ఠకు ముందే రామ్లల్లా విగ్రహం ఫోటోలు బయటకు రావడం సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుండటంపై ayodhya రామమందిర ప్రధాన పూజారి సత్యేంద్ర దాస్ తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. కళ్లను కప్పి ఉంచిన ఫోటోలు లీక్ కావడంపై విచారణ జరిపించాలని శనివారం ఆయన డిమాండ్ చేశారు. ఆలయం గర్భగుడిలో విగ్రహం కళ్లను వస్త్రంతో కప్పి ఉన్న మొదటి ఫోటోను గురువారం విడుదల చేశారని, అయితే ఆ మరుసటి రోజే కళ్లను కప్పి ఉంచని ఫోటోలు కూడా సోషల్ మీడియాలో ప్రత్యక్షమయ్యాయని తెలిపారు. ఈ విధంగా ప్రాణప్రతిష్ఠకు ముందే ఫోటోలు లీక్ కావడంపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రాణప్రతిష్ఠ పూర్తవకుండానే రాముని విగ్రహం కళ్లను బయటకు తెలియనివ్వలేదని సత్యేంద్ర దాస్ తెలిపారు. ఆ ఫోటోలను ఎవరు బయటపెట్టారో, సోషల్ మీడియాలో ఎలా వైరల్ అయ్యాయో విచారణ జరిపించాలని అన్నారు. కాగా తాము ఎలాంటి ఫోటోలు విడుదల చేయలేదని విశ్వ హిందూ పరిషత్ ఆలయ ట్రస్ట్ ఆఫీస్ బేరర్లు స్పష్టం చేశారు.